అదేమీ పోలవరం ప్రాజెక్టు కాదు, చిన్న ఫ్లైఓవర్. పట్టుపట్టి పనులు చేయిస్తే ఏడాదిలోపే పూర్తయిపోతుంది. కానీ ఒకట్రెండు కాదు, ఏడేళ్లుగా ప్రజలు ఆ ఫ్లైఓవర్ కోసం నిరీక్షిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికే ఇరవై ఐదు శాతం పూర్తయిన పనుల్ని వైకాపా ప్రభుత్వం మధ్యలోనే వదిలేసింది. వైకాపా సర్కారు జాప్యంతో నిర్మాణ వ్యయం ఇప్పుడు ముప్పై శాతం పెరిగేలా కనిపిస్తోంది.
గుంటూరు నగరాన్ని ఇతర ప్రాంతాల్లో అనుసంధానం చేసేందుకు, అలాగే ఈ రైలు ట్రాక్ ఉన్నటువంటి మార్గాల్లో పైవంతెన నిర్మాణం ద్వారా వాహనదారులకు ఇబ్బందులు లేకుండా చేసేందుకు టీడీపీ ప్రభుత్వ హయాంలో నందివెలుగు మార్గంలో పైవంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో పనులు కొంత వేగంగా జరిగినప్పటికీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఈ కారణంగా ఈ మార్గంగా ఉన్నటువంటి వెళ్ళేటువంటి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
గుంతలు తేలిన సర్వీస్ రోడ్డు, వెక్కిరిస్తున్న సిమెంటు పిల్లర్లు, రైల్వే ట్రాక్పై గాలిలో తేలాడుతున్నట్లు కనిపిస్తున్న వంతెన. ఇది పాత గుంటూరు సమీపంలోని నందివెలుగు ఫ్లైఓవర్ దుస్థితి. గుంటూరు నుంచి నందివెలుగు వెళ్లే మార్గంలోని రైల్వే ట్రాక్పై ఫ్లైఓవర్ నిర్మించాలని రైల్వే, రాష్ట్ర రహదారుల భవనాల శాఖలు రెండు వేల పదిహేడులో నిర్ణయించాయి. రైల్వే శాఖ మూడు కోట్ల రూపాయలతో తన పరిధిలోని పనుల్ని రెండు వేల ఇరవై ఒకటి నాటికే పూర్తి చేసింది. ఆర్అండ్బీ పరిధిలోని వంతెన నిర్మాణం మాత్రం ఇలా పిల్లర్ల దశలోనే ఆగిపోయింది. ఇరవై కోట్ల రెండు లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ పూర్తి చేసేలా ప్రభుత్వం గుత్తేదారుకు పనులు అప్పగించింది. రెండు వేల పంతొమ్మిది ప్రారంభం నాటికే, అంటే వైకాపా అధికారంలోకి వచ్చే నాటికే ఇరవై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి.
చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఇది స్టార్ట్ చేశారు. తర్వాత జగన్ గారు రావటం, ఇది కట్టకుండా ఆపేయటం, ఆ తర్వాత మనకి రైల్వే వాళ్ళు ఏమన్నా వాళ్ళ దాని వరకు చేయటం జరిగింది, వాళ్ళ వరకు చేయటం జరిగింది. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ చేయకపోవటం, దానివల్ల విపరీతమైన ఇబ్బంది జరుగుతుంది. తెనాలి వెళ్ళే కానీ, ఇటు గుంటూరు బైపాస్కి వెళ్ళే కానీ, ఇటు విజయవాడ రూట్కి వెళ్ళే కానీ అందరికీ చాలా ఉపయోగం జరిగింది.
దీనికంటే వెనకాల మొదలైనటువంటి బ్రిడ్జీలు చాలా పూర్తయినాయి. మరి ఇది మాత్రం ఎందుకు పూర్తి అవ్వట్లేదు మాకు అర్థం కావట్లేదు. మరి కొత్త గవర్నమెంట్ అనేది ఫస్ట్ నుంచి డెవలప్మెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి ఈ కొత్త గవర్నమెంట్ సమయంలో ఇది పూర్తి అవుతుందని నేను ఆశిస్తున్నాను.
జగన్ అధికారంలోకి వచ్చాక బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారు పనులు ఆపేశారు. రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్లో కొంత బకాయిలు చెల్లించడంతో ఆరు నెలల పాటు నిర్మాణం సాగింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి నలభై ఆరు శాతం పనులు పూర్తి చేసిన గుత్తేదారు ప్రభుత్వానికి ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల మేర బిల్లులు పెట్టుకున్నారు. కానీ ప్రభుత్వం స్పందించకపోవడంతో గుత్తేదారు పనుల్ని ఆపేసి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కోర్టు ఆదేశాల మేరకు పెండింగ్ బిల్లు మంజూరైంది. మళ్లీ పనులు చేసినా వైకాపా ప్రభుత్వం బిల్లులు ఇస్తుందనే నమ్మకం లేక గుత్తేదారు మౌనంగా ఉండిపోయారు.
రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది, ఏడు సంవత్సరాలు అయింది సార్. మరి ఆగిపోయింది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది మొత్తము.
ఇక్కడ నుంచి ఆ మనీ హోటల్ దాకా ఒక్కొక్కసారి గంటలు గంటలు క్లియర్ అవ్వట్లా. తెనాలి దాకా నందివెలుగు రోడ్డు ఈ మొత్తము ఆ జనాలు వచ్చేవాళ్ళు, తక్కెలపాడు, ఉప్పలపాడు మొత్తం అందరు వస్తారు, అందరికీ ఉపయోగపడిద్ది.
ఫ్లైఓవర్ నిర్మాణంలో మొత్తం ఇరవై ఒక్క స్లాబులకు గాను ఐదు స్లాబులే వేశారు. తొమ్మిది వందల మీటర్ల మేర నిర్మించాల్సిన డ్రైన్ను ఆరు వందల మీటర్లే పూర్తి చేశారు. వంతెనకు ఇరువైపులా సర్వీసు రోడ్ల నిర్మాణం సగమే చేశారు. అసంపూర్ణంగా ఉన్న సర్వీసు రోడ్డుపై వాహనదారులు అవస్థలు పడుతున్నారు. తెనాలి నుంచి నందివెలుగుకు పాలు, కూరగాయలు రోజూ తీసుకొచ్చేవారు ఈ మార్గం అంటేనే హడలిపోతున్నారు.
గేటు పడితే ట్రాఫిక్ బాగా పెరిగిపోతుంది. ఇది పడితే కొద్దిగా ఫ్రీ అయ్యిద్ది. ఏడ రోడ్లు బాగాలేదు, అన్ని గతుకులు అవన్నీ. అటు నుంచి వస్తే ఇటు నుంచి వెళ్తానికి లేదు. లారీ ఏదన్నా వస్తే ఇబ్బంది. బళ్ళు గొల్లైపోతున్నాయి. ముందు షెడ్డుకి వెళ్తే చెయ్యి ఎత్తే రెండు వందలు మూడు వందలు అంటున్నారు చిన్న టాకా పెడతాకి. ఈ నాలుగు సంవత్సరాల మట్టి ఏమీ లేదు. ఉన్న రోడ్లు పోయినాయి, బళ్ళు గొల్లైపోతున్నాయి అసలు.
కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ఫ్లైఓవర్ను పూర్తి చేసేలా అధికారులతో సమీక్షించారు. అయితే గుత్తేదారు పాత ధరలకు పనులు చేయలేనని చేతులెత్తేయడంతో ఇంజనీర్లు ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టారు. ఇంకా పది కోట్ల రూపాయల విలువైన పనులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుత ధరల ప్రకారం ఫ్లైఓవర్ పూర్తి చేయాలంటే వ్యయం ముప్పై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే మూడు కోట్ల రూపాయల వరకు అదనపు భారం పడనుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
వైసీపీ ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పన, ప్రజలకు సౌకర్యాల కల్పించే విషయంలో ఎంత నిర్లక్ష్యంగా ఉందనేందుకు గుంటూరు నగరం పరిధిలో ఉన్నటువంటి ఈ నందివెలుగు పైవంతెన ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పుకోవాలి. కొత్త ప్రభుత్వం వచ్చిన తరుణంలో ఆ పనులు త్వరగా పూర్తవుతున్నటువంటి అభిప్రాయాన్ని అయితే స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా చొరవ చేసుకుని ఆ కేంద్ర నిధులు సాధించి ఈ పైవంతెన పనులు త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అలిత పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.